ఎందుకంటే నాకు ఆయనకున్నటువంటి వ్యక్తిగత అనుబంధం అటువంటిది. రాజకీయంగా ఎన్నో అంశాలు ఉంటాయి వాటిలో. నాకు కానీ నాకు మీనాక్షి నాయుడు గారికి ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి ఇబ్బందులు లేవు అన్న విషయాన్ని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మేము కలిసే అక్కడ ఎన్డీఏని బిల్డప్ చేశాం. మేము అక్కడ గెలిచే అక్కడ కలిసే ఇక్కడ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచాం. భవిష్యత్తులో అన్ని ఎన్నికల్లో కూడా మళ్ళీ వందకు వంద శాతం మా మా జోడీతో బ్రహ్మాండంగా గెలుస్తామని మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తాను. లేని గొడవలను మా మధ్య సృష్టించొద్దు అని నాయకులకు చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఆ ప్రచారం చెయ్యొద్దు అని అనుకుంటా ఉన్నాను. మీరు అడిగి మీరు చెప్పారు కాబట్టి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మీకు అందరికీ అదేవిధంగా ఇప్పుడు కేవలం మీనాక్షి నాయుడు గారు కాదు, మా చెల్లెలు గుడెస కృష్ణమ్మ ఉంది, ఆవిడతో నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆయన పక్కన దేవేంద్రప్ప, మా అన్నయ్య దేవేంద్రప్ప ఉన్నాడు, ఆయనతో ఏం గొడవలు లేవు. మా బీటి నాయుడుతో ఏం గొడవలు లేవు. ఇంకొకరు వస్తే కూడా నాకు గొడవలు ఉండవు. నా పార్టీ, నా అంశాలు నాకు సంబంధించి ఇప్పుడు మీరందరికీ అర్థం చేసుకున్నారు. మీ పార్టీలో ఒక నియమ నిబద్ధతలతో ఉన్నటువంటి కార్యకర్త బీటీ నాయుడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నప్పుడు నేను కూడా నా పార్టీలో అదే రకమైన నియమ నిబద్ధతలతో ఎదగాలని కోరుకుంటానా లేదా? అలాంటి సందర్భాల్లో న్యాచురల్ గా ఇప్పుడు మీ తెలుగుదేశం పార్టీలో ఏ నియోజకవర్గంలో చూడండి, అందరు నాయకులు ఒకటిగా ఉన్నారా? ఉండరు కదా, సాధ్యం కాదు కదా. అలా మనస్పర్ధలు రావడం, ఇబ్బందులు ఉండడం సర్వసాధారణమే, ప్రతి నియోజకవర్గంలోనే ఉన్నాయి. ఒక్క దయచేసి ఆదోనిని ప్రత్యేకంగా చూడొద్దు అని చేతులెత్తి వేడుకుంటా ఉన్నా ఆ రకమైన పరిస్థితులు ఉండవు. రెండు పార్టీల నుంచి వచ్చిన నాయకులు అక్కడ ఉండడం, వివిధ వర్గాలు ఉండడం వల్ల వచ్చిన ఇబ్బందే తప్ప ఆ ఇబ్బందులన్నీ టీ కప్పులో తుఫాను అని ఎప్పుడో చెప్పాను నేను. వీటిలన్నింటినీ కూడా మేము ఇంట్లో కూర్చొని సర్దుకుంటాం. ఎన్డీఏ కూటమి ఒకటిగా చేయడానికి ఈ జిల్లాలో పూర్తి స్థాయి ప్రయత్నాలు చేస్తాం. ఎటువంటి ఇబ్బంది ఈ రోజు దాకా లేదు, భవిష్యత్తులో రాదు అని.